నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మద్యం కుంభకోణం కేసులో మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి విజయవాడ జైల్లో ఉంది అందరికీ తెలిసిందే. అయితే ఇటీవల తనకి అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు. అయితే ఈరోజు విజయవాడ నుంచి ఎయిమ్స్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. తర్వాత ఇంకా ఎలా ఉందో తెలుసుకోబోయే ముందు స్టూడియోలో ఉన్నారు senior journalist doctor Kanakadurga Vadlamani గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మద్యం కుంభకోణం కేసులో జైల్లో ఉంది అందరికీ తెలిసిందే. అయితే ఇంతకుముందు గతంలో మనం చూసాం, పోలీసుల మీద అధికారుల మీద గగ్గోలు పెట్టడం చూసాం. మరి ఈ మధ్య అనారోగ్యంతో బాధపడుతున్నారని మనకు వస్తున్న సమాచారం. అయితే ఈరోజు విజయవాడ నుంచి తీసుకెళ్లారు ఎయిమ్స్ హాస్పిటల్కి. ఎలా ఉండబోతుందంటే ఏం చెప్తారు మేడం?
అంటే ఆయనకి వెరికోస్ వెయిన్స్ సమస్య ఉందండి. రెండు రోజుల్లో కాళ్ళు వాస్తున్నాయట. సో అందుకని ఆయన వాళ్ళకి చెప్తే జైలు అధికారులకి వాళ్ళు ఫస్ట్ విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ డాక్టర్స్ టెస్ట్ చేశాక అతన్ని ఎయిమ్స్కి తీసుకెళ్ళమని చెప్పారు. సో ఇప్పుడు ఎయిమ్స్కి తరలించారు. అంటే వెరికోస్ వెయిన్స్ అంటే మీరు తెలిసే ఉంటుంది, అవి బాగా వాచిపోయాయి ఆయనకి, నడవనివ్వదు, ఏమీ చేయనివ్వదు కదా, చాలా సలుపు ఉంటుంది అది.
అవును.
అయితే ఆయన ఏ థర్టీ ఎయిట్గా ఉన్నారు కదా మద్యం కుంభకోణంలో, ఏ థర్టీ ఎయిట్. తర్వాత ఇటీవల వాళ్ళ ఆస్తులు కూడా జప్తు చేయడం జరిగింది మనకు తెలుసు.
అవును.
అయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి బెయిల్కి అప్లై చేసుకున్నారు. ఆయన బెయిల్ మీద మిథున్ రెడ్డిది చెవిరెడ్డిది ఇవాళ యాక్చువల్గా బెయిల్ విచారణ ఉంటుందన్నారు, మరి ఏమైందో. సో ఈలోగా ఆయనకి బాగలేకపోవటం వల్ల ఆయన డాక్టర్ దగ్గర తీసుకెళ్లారు. మీరు అన్నట్టుగా చెవిరెడ్డి గతంలో ఎంత వీరంగం చేశాడు, ఆయన ఎలా అరిచాడు పోలీసుల మీద కావచ్చు, మొత్తం అందరి మీద. తర్వాత మధ్యలోనేమో హెల్త్ బాగోలేదు నాకు ఏదో అయిపోతుంది అని అంటే ఆయన్ని టెస్టులు చేసి అంత బాగానే ఉందని చెప్పారు. సో మరి ఇప్పుడు ఈ వెరికోస్ వెయిన్స్కి ఎయిమ్స్కి వెళ్ళాడు ఆయన, మరి అక్కడ ఉంచుతారా వెనక్కి పంపుతారా చూడాలి మనం.
మేడం, మరి ఇప్పుడు బెయిల్ వచ్చే సందర్భంలో ఈ ఈ తర్వాత ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఓకే, మరి బెయిల్ వస్తే ఇంకా వెళ్ళిపోయే అవకాశం ఉందంటారా? మరి
అంటే బెయిల్ వస్తే వెళ్తారు ఇంటికి, కానీ విచారణ అయితే నిలిచిపోదు కదా.
అవును
ఇప్పుడు ఏదైనా కూడా విచారణ కొనసాగుతుంది. ఇప్పుడు మనం నిన్న చూసాము, వాళ్ళు మేము అప్రూవర్స్గా మారుతామని చెప్పారు.
అవును
సో అందుకని వాళ్ళు అప్రూవర్స్గా మారుతామని చెప్పాక వాసుదేవరెడ్డిను సత్యప్రసాద్ ఇది ఇంకా మరింత వేగవంతం అయ్యే అవకాశం ఉంది.
ఉంది. అవును
కాబట్టి అంటే ఇవాళ తప్పించుకోవచ్చు. ఇప్పుడు అనారోగ్య సమస్యలతో నేను జైల్లో ఉండలేను అంటే దానికి ఎవరేం చేస్తారు? తప్పు చేసినప్పుడు అనారోగ్య సమస్యలు తెలియలేదా?
అవును.
అదే కదా ప్రజలు అడుగుతారు. కాబట్టి ఇవాళ ఇదొక వంక అంతే, అంటే తప్పదు. హెల్త్ బాగాలేకపోవడం నిజమే అయి ఉంటుంది, దాని గురించి మనం ఏమి ఎవరిని అనం. కాకపోతే ఏంటంటే తప్పులు చేసేసి తప్పించుకోవటానికి అనారోగ్యం అని ఎవడైనా కావాలని నాటకం ఆడితేనే ఇబ్బంది.
సో ఇవాళ మీరు అన్నట్టుగా ఒకవేళ బెయిల్ వచ్చినా కూడా ఇది కంటిన్యూ అవుతుందండి, విచారణ అయితే ఆగదు. విచారణలో వీళ్ళందరూ ముద్దాయిలని తేలితే ఖచ్చితంగా అందరికీ జైలు శిక్ష పడుతుంది, అందులో ఏం సందేహం అక్కర్లా, ఎవరిని వదిలే ప్రసక్తి ఉండదు.
అవును.
ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఇవాళ సాయంకాలానికి ఆయన వెళ్తున్నాడు కదా పులివెందులకి, నాలుగింటికి వెళ్తాడు ఆయన, నాలుగు టు ఏడు ఆయన ప్రజా దర్బార్ నిర్వహిస్తాడు అక్కడ. కాబట్టి ఇవాళ నీ అవసరం కోసం నువ్వు వెళ్తున్నావు, ఎవరు? జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి కూడా ఇప్పుడు లోకల్ ఎన్నికలు వస్తాయి అని చెప్పి ఇవాళ వెళ్తున్నాడు. ప్లస్ ఒక పెళ్లి పెట్టుకున్నాడు, ఒక పరామర్శ పెట్టుకున్నాడు, దానికోసం వెళ్తున్నాడు.
అవును.
కానీ రేపొద్దున్న నేరం రుజువైతే ఖచ్చితంగా అతను కూడా వెళ్ళాలి కదా జైలుకి.
అవును.
సో జైలుకి జగన్మోహన్ రెడ్డి ఒంటరిగా వెళ్తే ఏం బాగుంటుంది, కూడా చెవిరెడ్డి ఉండాలి. అంటే ఇప్పుడు ఏ వన్ ఆయన కాబట్టి ఏ టూ నుంచి ఏ ఎంతవరకు ఉన్నారో అంతవరకు అందరూ జైలుకి వెళ్ళాల్సిన వాళ్ళే, తప్పించుకోవటానికి ఎవరికి కుదరదు.
లేదు.
ఈయన ఏ థర్టీ ఎయిట్ అని చెప్పి నేను ఇంట్లో కూర్చుంటా నాకు సంబంధం లేదంటానికి లేదు. ఆల్రెడీ ఈయనవి, ఈయన కొడుకువి, ఇంకో కొడుకువి, కోడళ్ళవి, భార్యవి అందరివి ఆస్తులు జప్తు చేశారు.
జప్తు చేశారు.
కేసు కీలకంగా ఉందనే కదా అర్థం.
మేడం, ఇప్పటి వరకు లిక్కర్ స్కామ్కి సంబంధించి సిట్ సైలెంట్గా ఉందని మళ్ళీ ప్రజల నుంచి వస్తుంది. ఇక సిట్టు దూకుడు పెంచుతుంది అంటే ఆస్తులు జప్తు చేసింది ఓకే, మరి ఈ కేసు నీరు కారుతుందా లేకుంటే ఏంది సైలెంట్గా అయిపోయిందని అంటున్నారు. మరి
సైలెంట్గా సిట్ ఏ రోజు సైలెంట్గా ఉందండి? మనం సైలెంట్గా ఉందని అనుకుంటున్నాము. వాళ్ళు ఎంత అసలు వెరిఫై చేసి ఎన్ని ఎవిడెన్స్లు వాళ్ళు బయటకు తీసుకొచ్చి ఇవాళ వాళ్ళు ఒక ఏమన్నా అండర్ కవర్ లాగా పనిచేసి వాళ్ళు ఎంత సమాచారం తీసుకొచ్చారండి, ఎంతమందిని అరెస్ట్ చేశారండి. ఇది సాధారణంగా జరిగిందా?
అవును.
అసలు సిట్ చేసే పని వాళ్ళు మనం చాలా అప్రిషియేట్ చేయాలి, చిన్న విషయం కాదు. సిట్ ఏమీ కామ్గా లేదు, ఈడీ ఎంట్రీ కూడా అయింది, ఈడీ అంతకంటే కామ్గా లేదు.
అవును.
ఎవరి పని వాళ్ళు చేసుకెళ్ళిపోతున్నారు. మనకి సడన్గా మెరుపులాగా ఒక్కొక్క విషయం బయటకు వస్తుంది, అది కూడా చాలా కీలకమైన అంశాలే బయటకు వస్తున్నాయి. కాబట్టి సిట్ ఏమీ గమ్మున కూర్చోలేదు, వాళ్ళేమీ విధుల నుంచి పక్కకు వెళ్ళలేదు, వాళ్ళ విధులు వాళ్ళు సక్రమంగానే నిర్వర్తిస్తున్నారండి. అదేవిధంగా ఈడీ కూడా నిర్వర్తిస్తుంది. అందుకే కదా ఇవాళ వీళ్ళు సిబిఐ ఎంక్వైరీ సిబిఐ ఎంక్వైరీ అని వాళ్ళు ఏడ్చారు తప్ప సిబిఐ అయితే వాళ్ళ చేతుల్లో ఉంటారని అనుకున్నారేమో మనకు తెలియదు.
అవును.
కానీ జరగాల్సింది జరుగుతుంది, జరుగుతుంది, ఏమీ డౌట్ అక్కర్లా. అసలు దొంగని పట్టుకుంటారు, ఆ దొంగతో పాటు ఆయన దగ్గర పనిచేసిన మిగతా దొంగల్ని కూడా ఖచ్చితంగా పట్టుకుంటారు.
మేడం, భూమన కరుణాకర్ రెడ్డి అంటే పరకామణి కేసుకు సంబంధించి సిఐడి నోటీసులు అయితే ఇచ్చింది. మరి ఈ రోజు సాయంత్రం లోపు ఆయన విచారణకు హాజరు కావాలన్నారు. మరి హాజరు అవుతారా లేదంటే ఏం చెప్తారు?
హాజరై తీరాలి. హాజరు అవనంటే ఎట్లాగా? నా ఇదైనా నా ఇంట్లో పెళ్ళా కాదు కదా.
అవును.
కాబట్టి హాజరు అవ్వాలి. వాళ్ళు అడుగుతారు. అంతకుముందు ఇది రవిని ఎలా అయితే వీళ్ళు పక్కకు మళ్ళించి, ముఖ్యంగా భూమనే చేశాడు కదా, రవికిను సతీష్ కుమార్కి లోక్ అదాలత్లో వాళ్ళిద్దరికీ రాజీ కుదిర్చి తర్వాత పద్నాలుగు పాయింట్ ఐదు కోట్లు ఎవరు రవి భార్య పేరు నుండే ఆస్తిని, మెడ్రాస్లో ఉండే ఆస్తిని టీటీడీకి రాయించి, మరి మిగతా డబ్బంతా ఏమైంది?
అవును.
ఇప్పుడు వాళ్ళ చరాస్తినే రాయించాడు ఆయన. మరి వీళ్ళు కలెక్ట్ చేసిన మొత్తం ఈ కాయిన్స్, అది ఈ నోట్లన్నీ ఏమైనట్టు, విదేశీ కరెన్సీ ఎంత ఏమైనట్టు, వంద కోట్ల ఎంత అనేది తెలియదు మనకి, ఎంత తిన్నారు.
అవును.
సో ఆ విషయాలన్నీ బయటికి రావాలి. కాబట్టి ఇది ఎవరెవరు పంచుకున్నారు, ఎంత పంచుకున్నారు, అసలు ఎందుకు లోక్ అదాలత్లో మీరు రాజీ చేశారు, మీరు ఎందుకు దాన్ని కేసు పోలీసులకు అప్పగించలేదు, ఇవన్నీ కూడా వస్తాయి.
అవును.
ఎందుకంటే అంతకుముందు సుబ్బారెడ్డి తర్వాత ఈయన కలిసి కుమ్మక్కై చేసిన పనులేగా ఇవి.
అవును.
కాబట్టి ఒక్కొక్కళ్ళ విచారణ సాగుతుంది. మన సుబ్బారెడ్డిది అయింది, అంతకుముందు ధర్మారెడ్డిది అయింది, ధర్మారెడ్డి పశ్చాత్తాపడడం కూడా అయింది. నేను తప్పు చేశాను, అలా చేయకుండా ఉండాల్సింది పైవాళ్ళు చెప్పారన్నాడు.
అవును.
సో ఇవాళ ఈయన ఏం మాట్లాడతాడో చూడాలి. ఇప్పుడు నాకేం తెలియదు అంటాడా, అంతా సుబ్బారెడ్డి చేశాడంటారా, లేకపోతే ధర్మారెడ్డి చేశాడంటాడా ఈయన? ఆ విషయాలు బయటకు వస్తాయి,
మేడం, ఈ కేసులో సతీష్ కుమారు అది అనుమానాస్పదంగా మృతి చెందింది తెలిసింది అందరికీ. మరి వీళ్ళు వైసీపీ వాళ్ళైతే ఆత్మహత్య అని అన్నారు. అయితే ఈ కేసులో ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి సిట్ అధికారులు కదిలించే అవకాశం ఉందంటారా మేడం?
ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు సతీష్ హత్య గురించే ముందు మాట్లాడతారు, తర్వాతే పరకామణి కేసు వస్తుంది.
అవును. పరకామణి కేసు.
ఎందుకంటే సతీష్ మరణం అనేది మిస్టీరియస్గా జరిగింది, అది హత్య అనే నిర్ధారణకు వచ్చారు కాబట్టి మరి అది ఎవరు చేయించారు, కరుణాకర్ రెడ్డి చేయించాడా, ఎవరు చేయించారు అనేది తేలాలి. కాబట్టి దాని మీద నోరు విప్పాల్సిన బాధ్యత కరుణాకర్ రెడ్డి మీద ఉంది.
Thank you madam.
Thank you.